హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, కోళ్ళు అమ్మేవారు కొనేవారు పూర్తి జాగ్రత్తలు తీసుకొని కోళ్ళను అమ్ముకోవటం కొనుక్కోవటం చేయగలరు. అలాగే మీ మధ్య జరిగేటటువంటి లావాదేవీలేవి ఛానల్కి సంబంధం లేదు. ఫ్రెండ్స్, ఈరోజు తూర్పు మెట్టవాటానికి సంబంధించినవి, రిచ్ వాటానికి సంబంధించినటువంటి రెండు మంచి క్వాలిటీ గల పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందుగా దీనిలో పడే నల్లబొట్ల సేతువ ఎత్తు వచ్చి 21, బరువు వచ్చి 2.25 కేజీలు, వయసు విషయానికి వస్తే 11 నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే 4000 రూపాయలుగా చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసి తూర్పు మెట్ట రిచ్వాడానికి సంబంధించినటువంటి మైలాగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది రిచ్వాడానికి సంబంధించిన మంచి క్వాలిటీ మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. దీని ఎత్తు వచ్చి 22, బరువు విషయానికి వస్తే 4 కేజీలు, వయసు విషయానికి వస్తే 2 సంవత్సరాల పైనే దీని వయసు ఉంటుందని చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే 9000 రూపాయలుగా చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే కృష్ణా జిల్లా మచిలీపట్నం MNR ఫార్మ్స్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.